పండగ బరిలో దిగింది. 24 గంటల్లోనే పెట్టాబేడా సర్దేసింది. ప్రభాస్ ఇమేజ్ ను ఇలా కూడా వాడేస్తారా? మారుతి చేసిన పనికి ఫ్యాన్స్ షాక్. సంక్రాంతి అంటేనే సినిమాల జాతర. ఫ్లాప్ టాక్ ఇచ్చిన పండగ ప్రభావంతో కనీసం 3 రోజులైన స్టార్ హీరోల సినిమాలకు హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తాయి. కానీ ప్రభాస్ the Raja Saab పరిస్థితి చూస్తే మాత్రం అయ్యో పాపం అనాల్సిందే. విడుదలకు ముందున్న హడావిడి చూసి రికార్డులు బద్దలైపోతాయని అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఇది కేవలం ఒక్క రోజు సినిమాగా చరిత్రలో మిగిలిపోయింది. మార్నింగ్ షోకి ఉన్న సందడి మ్యాట్నీకి లేదు, ఫస్ట్ షోకి అసలే లేదు. గతంలో pawan kalyan అజ్ఞాతవాసి, mahesh babu గుంటూరు కారం చిత్రాలు కూడా సంక్రాంతికి మొదటగా విడుదలై చేతులు కాల్చుకున్నాయి. ఇప్పుడు raja saab కూడా అదే సెంటిమెంట్ ను నిజం చేస్తూ వాటికంటే దారుణమైన ఫలితాన్ని చవిచూసింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాకు రెండో రోజు నుంచే థియేటర్లు వెలవెలబోవడం, టికెట్లు తెగకపోవడం బహుశా ఇదే తొలిసారేమో. మారుతి రొటీన్ మార్క్ కామెడీ, నాసిరకం మేకింగ్ ప్రేక్షకులను థియేటర్ల నుంచి పారిపోయేలా చేశాయి. పండగ పూట విందు భోజనం ఆశించిన ఫ్యాన్స్ కు మారుతి వడ్డించింది మాత్రం పచ్చి వెలక్కాయ. కోట్లు పోసి కొన్ని బయ్యర్లు ఒక్కరోజు కలెక్షన్స్ చూసి లబోదిబోం అంటున్నారు. సినిమా కంటెంట్లో దమ్ము లేకపోతే స్టార్డమ్ కూడా ఒక్కరోజుకు మించి అందుకోలేదని raja saab నిరూపించింది. మొత్తానికి సంక్రాంతి రేసులో వచ్చి ఒక్క రోజులోనే రేసు నుంచి తప్పుకున్న సినిమాగా raja saab అపఖ్యాతి మూటగట్టుకుంది.